Sir good afternoon sir.
Good afternoon.
Sir ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
నూట అరవై ఎకరాలు,
నూట అరవై ఎకరాలు. ఒకటే బిట్ట విడివిడిగా ఉందా?
ఒకటే బిట్టు,
ఒకటే బిట్టు. ఈ రైతులు ఎంతమంది నూట అరవై ఎకరాలకి?
నలుగురు.
నలుగురు. ఆన్లైన్ ఎక్కి ఉందా? ఆన్లైన్ చేస్తుందా?
ఆన్లైన్ ఎక్కే ఉంది,
ఆన్లైన్ ఎక్కే ఉంది. సో ఇప్పుడు సర్వే నెంబర్ కొట్టంగానే ఆన్లైన్ మొత్తం చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఎఫ్ఎల్ఆర్ దాఖలు,
ఓకే, ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నారా, వీళ్ళు పిత్రాజితమా?
పిత్రాజీతమే, పిత్రాజీతమే.
ఈ ల్యాండ్ వీళ్ళు పిత్రాజితమే. ఓకే, ఎప్పటి నుంచి ఉంది పిత్రాజితం అంటే?
పూర్వీకుల నుంచి ఇంకా వాళ్ళు అరవై నుంచి ఉంది.
ఓకే, పూర్వీకులు పిత్రాజితం ల్యాండ్. ఓకే, సో ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ప్రకాశం జిల్లా,
ఓకే, ఏ మండలం వస్తుంది?
ఎర్రగొండపాలెం మండలం.
ఓకే, తార్ రోడ్ నుంచి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
తార్ రోడ్ నుంచి ఎంత ఒక రెండు వందల మీటర్స్.
రెండు వందల మీటర్లు. ఎన్ని అడుగులు మట్టి రోడ్డు?
మట్టి road thirty feet road.
Okay, అంటే ల్యాండ్ కాడ నుంచి తార్ రోడ్డు కాడికి రెండు వందల మీటర్లు వెళ్ళాలి.
ల్యాండ్ దగ్గర నుంచి తార్ రోడ్డు నుంచి ల్యాండ్కి వచ్చి థర్టీ ఫీట్ మీటర్స్, ఒక రెండు వందల మీటర్లు వస్తుంది.
Okay okay
Thirty feet road. ఈ చుట్టుపక్కల వచ్చేసి ల్యాండ్ మొత్తం రైతులు అంతా వ్యవసాయాలు చేసుకునేది. ఇదంతా ల్యాండ్ మొత్తం red soil, full red soil.
okay
ఇక్కడ బోర్లు పడతాయి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా రైతుల ల్యాండ్ కాస్ట్ వచ్చేసి వేరుగా ఉంది.
ఓకే
వాళ్ళు ఎక్కువ రోడ్డు పేసి మొత్తం ఒక పది ఎకరాలు దాకా, ఆ ఎకరం వచ్చేసి పది లక్షలు కాస్ట్ ఉంది రోడ్డు పెట్టి వచ్చేసి.
ఓకే ఓకే
ఇది లోపలికి వచ్చేలాగా మనకు నాలుగున్నరకు రైతు ఇచ్చేస్తారు.
ఓకే. సో మీరు ఏమంటున్నారంటే తార్ రోడ్డు ఫేసింగ్ అయితే ఎకరా పది పన్నెండు లక్షల రూపాయలు ఉన్నది. ల్యాండ్ లోపలికి రెండు వందల మీటర్ల ల్యాండ్ లోపలికి ఉంది కాబట్టి ఎకరం నాలుగు లక్షల యాభై వేలు, నూట అరవై ఎకరాలు ఒకటే బిట్టు. సో ఇప్పుడు ఫారెస్ట్ ఆనుకొని వస్తాయి ల్యాండ్, ఫారెస్ట్ ఆనుకొని వస్తుంది.
ఆ ఫారెస్ట్ ఆనుకొని వస్తుంది.
సో ఫారెస్ట్
ఇంకా మన ల్యాండ్ లాస్ట్ ఇంకా ఫారెస్ట్కి
ఓకే, ఈ ఈ నూట అరవై ఎకరాల ల్యాండే లాస్ట్ ఫారెస్ట్కి. ఓకే, ఈ నేల వచ్చే ఫుల్ రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
Full red,
Full red. So ఈ నూట అరవై ఎకరాలని చెప్పారు కదా, కొండ ఆనుకొని వస్తుందా?
కొండ ఆనుకొని వస్తుంది.
కొండ ఆనుకొని వస్తుంది. ఇప్పుడు ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా?
లేదు, కరెంట్ లేదు, కరెంటు లేదు, బోర్లు లేవు, ఏం లేవు.
కరెంట్ లేదు. బోర్లు ఉన్నాయా?
మనం చేయించుకోవాల్సింది.
ఓకే, బోర్ వేస్తే వాటర్ పడతాయా?
ఫుల్ వాటర్ పడతాయి.
ఎన్ని అడుగుల్లో పడతాయి బోర్ వేస్తే వాటర్?
ఇక్కడ ఒక హండ్రెడ్ ఫీట్లో వాటర్ పడుతుంది. చుట్టుపక్కల బోర్లు వేశారు, రైతులు కూడా సాగు చేసుకుంటున్నారు. మిరపదాట్లు, మిర్చి వేసి వేశారు, పొగాకు కానీ పత్తి కానీ వేసి సాగు చేస్తూనే ఉన్నారు.
ఓకే, వంద అడుగు
వెలిగొండ ప్రాజెక్టు కా సాగర్ కాలువ కూడా దీనికి మనకు అందుబాటులో ఉంది.
వంద అడుగులు వేస్తే వాటర్ పడుతున్నారు కదా, ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి వంద అడుగుల్లో వేస్తే?
రెండు ఇంచుల నుంచి మూడు ఇంచుల దాకా వస్తాయి
రెండు ఇంచులు మూడు ఇంచుల వరకు వాటర్కి ఇబ్బంది లేదు. ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్ట్ అన్నారు కదా సార్, చూసాను, వాటర్ అయితే పారుతుంది, ఇబ్బంది.
వాటర్కి ఇబ్బంది లేదు. ఆల్రెడీ ఇప్పుడు వాటర్ పారుతుంది కదా సార్, మీరు చూశారుగా.
ఈ ల్యాండ్ పక్కనే వాటర్లు అయితే ఉన్నాయి.
అదే
ఓకే, వెలుగొండ ప్రాజెక్ట్ ఎంత దూరం వస్తుంది సార్ ఈ ల్యాండ్కి సార్?
వెలిగొండ ప్రాజెక్టు కాలువ ఇది హాఫ్ కిలోమీటర్లోనే ఉంది కదా కాలువ.
ఓకే, ఈ ల్యాండ్కి అవును
ప్రాజెక్ట్ అయితే దూరంగా ఉంటుంది, కాలువ వచ్చేసి హాఫ్ కిలోమీటర్ ఉంది కదా.
అవునవును హాఫ్ కిలోమీటర్. ఈ ల్యాండ్కి వెలుగొండ ప్రాజెక్టు కాలువకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నది. సో వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు, బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడుతుంది.
ఇబ్బంది లేదు, హండ్రెడ్ పర్సెంట్ చూస్తున్నారు కదా సార్, మీరు చూశారు కదా అన్ని ట్రాన్స్ఫరాలు, బోర్లు, రైతులు వ్యవసాయాలు దున్నుకొని చూస్తున్నారు కదా.
అవును చేస్తున్నారు. అవును,
ఇది మనం చెప్పేది మీ కళ్ళకి మీకు కనపడుతుందిగా.
కనిపిస్తుంది సార్, కానీ మిమ్మల్ని నేను అడగాలి కదా సార్, మీరు అన్నది కూడా వాస్తవం, నాకు కనిపిస్తుంది.
అదే అదే అంటే మనం చెప్పినట్లే ఉండాలా, మీరు చూసినా అలానే ఉండాలి కదా.
అవునవును, అంటే రేపు కస్టమర్ వచ్చినప్పుడు సేమ్ అలాగనే ఉండాలి కదా.
ఓకే ఓకే, ఇబ్బంది లేదు, చూపించుకోండి, ఇబ్బంది లేదు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఈ ల్యాండ్ అప్ అండ్ డౌన్గా ఉందా, ప్లెయిన్ ల్యాండ్గా ఉందా?
అంటే కొంచెము అంతే, లైట్గా ఉంటుంది.
అప్ అండ్ డౌన్గా ఉంది, లైట్గా అంటే మరీ ఎత్తు కాకుండా మరి తగ్గు కాకుండా
మరీ అంత అంతే ఒకే స్థాయిలో లేదు, కొంచెం కొద్దిగా
అప్ అండ్ డౌన్గా ఉంది లైట్గా నేల అప్ అండ్ డౌన్గా ఉంది.
అంతే. పెద్దగా అనుకో దాన్ని పెద్దగా అప్ అండ్ డౌన్ అనుకోవాల్సిన విషయం ఏం కాదు.
సార్ ఇప్పుడు ఈ నూట అరవై ఎకరాలు ఒకటే బిట్ అన్నారు కదా, విడివిడిగా ఇస్తారా ఒకటే బిట్టిగా ఇస్తారా?
ఒకటే బిడ్డకి ఇస్తారు.
సార్ ఎవరన్నా కస్టమర్ ఫోన్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఒక యాభై ఎకరం కావాలి ఇస్తారని అంటే ఇస్తారా?
అంటే ఇప్పుడు యాభై ఇస్తే ఇప్పుడు అడిగే వాళ్ళు ఈ పక్క అడిగారంటే రోడ్డు ఏమిటి అడిగారు అనుకో, అవతల వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతుంది కదా.
అవును, ఎస్ కరెక్ట్,
ఎవరైనా కానీ మంచిగా చూసుకుంటారు కానీ అవతల తీసుకోరు కదా. అందుకని ఏదైనా ఒక రైతుకు ఒక పార్టీ ఎవరైనా కానీ పెద్దవాళ్ళు వచ్చి మొత్తం తీసుకుంటే ఒక బల్బ్గా వెళ్ళిపోతే బాగుంటుంది.
వాస్తవం సార్ అది. ఎస్ కరెక్ట్. అంటే టోటల్గా ఏంటంటే ఎవరైనా నూట అరవై ఆరు నూట అరవై ఎకరం ఒకరే తీసుకుంటే చాలా బాగుంటుంది వాళ్ళకి.
అది అది
వీళ్ళకి ఒక యాభై ఎకరం వచ్చి వాళ్ళకి ఒక యాభై ఇస్తే
అవి కాంప్లికేట్ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అంతే కదా.
ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఒకే బిట్ మీద ఒకే రైతుకి అయితే బాగుంటుంది.
ఓకే, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు సార్.
ఎవరైనా నలుగురు కలిసి తీసుకుంటే ఆ డాక్యుమెంట్ పరంగా అయితే ఇబ్బంది ఏం లేదు,
ఇప్పుడు మనం సర్వే నెంబర్ ఆన్లైన్ కొడితే మొత్తం నూట అరవై ఎకరాలు వస్తుంది ఎఫ్ఎంఎల్ఏలో.
వచ్చేస్తుంది. Okay okay thank.
Okay, thank you sir, thank you information.